అందరికీ సమాధానం కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఉపవాస ప్రార్థనలు దేశ రెండు తెలుగు రాష్ట్రాల రక్షణ వ్యవస్థ కోసం ప్రార్థన చేయాలని తలుస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ప్రియమైన వారిలారా, మరి మన రెండు తెలుగు రాష్ట్రాలలో రక్షణ వ్యవస్థ కోసం కింది స్థాయి ఉద్యోగస్తుల నుంచి పై స్థాయి ఉద్యోగస్తుల వరకు, అలాగే హోంగార్డు ఉద్యోగస్తుల నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ వరకు వారి యోగక్షేమాల కోసం, వారి భద్రత కోసం, వారి ఆరోగ్యాల కోసం, వారి కుటుంబ యోగక్షేమాల కోసం ప్రార్థన చేయాలని తలస్తున్నాను. మరి ఈ వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం ఒక గంట సేపు మనం బయటికి వెళ్ళి వచ్చే క్రమంలో ఎంత వేగంగా ఇంటికి వెళ్ళిపోతే అమ్మయ్య అని అనిపిస్తుంది. ఈ ఎండకి, ఈ ఉక్కపోతకి భరించలేమే. అలాంటిది వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు సమయం అనక సమయం అనక ఈ వేడిలో, ఈ ఉక్కపోతలలో మరి వారి ఉద్యోగాలు కొనసాగుతూ వారి మరి మన ప్రయాణ భద్రతల కోసం వారు త్యాగాలని మరి మన మరవద్దని మరి మనవి చేసుకుంటున్నాను. మరి వారు ఇంత సమర్థంగా పటిష్టంగా మరి ట్రాఫిక్ని కంట్రోల్ చేయగలుగుతున్నారు కనుకనే మనము క్షేమముగా ఇంటికి చేరుకోగలుగుతున్నాము. అలాగే మన దేశం మన దేశ భూభాగం చుట్టూ రక్షణ వ్యవస్థ కోసం, అలాగే సముద్ర గర్భ జలాలలో నిరంతరము గ గస్తీ కాస్తున్న వారి కోసం, ఆకాశ మార్గం గుండా ఎటువైపు నుంచి ఏ ప్రమాదం రానివ్వకుండా కాపలా కాస్తున్న వారి కోసం, వారి ఆరోగ్యాల కోసం, వారి కుటుంబ యోగక్షేమాల కోసం కూడా మనం ప్రార్థన చేయాలని మరి నేను తల మనం ప్రార్థన చేయాలని యోచిస్తున్నాను. మరి నిజమే, ఇంత వ్యవస్థ పటిష్టంగా పనిచేస్తుంది కాబట్టే మనము క్షేమంగా, హాయిగా, హ్యాపీగా నిద్రపోగలుగుతున్నాం, మరి జీవించగలుగుతున్నాం. లేదంటే ఈ రక్షణ వ్యవస్థ ఒక్క అరగంట సేపు కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకుంటే ఏమైపోతుందో దేశం తెలియదు. అలాంటిది వారి మరి నిరంతరము వారి భద్రత పటిష్టంగా చేయగలుగుతున్నారు కనుకనే మనం ఎంత హ్యాపీగా దేశంలో ఉన్న ప్రజలు కావచ్చు, మన రెండు తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు అందరం కావచ్చు, మరి హ్యాపీగా ఉండగలుగుతున్నాం. మరి ఈ విషయాన్ని మనం ఎప్పటికప్పుడు సహృదయంతో చూసుకొని నిజం ఒక్కసారి ఆలోచించండి, వారి ఎంత ఈ భద్రత ఎంత కష్టంగా ఎంత పటిష్ట భద్రత నడుమన మనం ఎంత క్షేమంగా ఉన్నామని అంటే వారు త్యాగాలు ఎంతోమంది ఒక్కొక్కసారి వారి ప్రాణాలు పణంగా పెట్టి మనల్ని క్షేమంగా ఉంచగలుగుతున్నారంటే ఇది వారి కృషి, వారి ఫలితము, ఇది వారి తాలూకా త్యాగమని మనం గుర్తించవలసి ఉంది. మరి నమ్మండి ప్రియమైన వారులారా, ఈ వీడియో చూస్తున్న మీరు మీరు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నారని నాకు తెలియకపోవచ్చు, కానీ నా దేవుడికి తెలుసు, సమస్తము చూచి ఉన్నవాడు ఆయనే. మరి వాక్యం సెలవిస్తుంది, మీరు రాజుల కోసం, అధికారుల కోసము, నాయకుల కోసము, ప్రా ప్రజలందరి కోసము ప్రార్థన చేయండి వాక్యం సెలవిస్తుంది. అందునిమిత్తమే దీనిని నమ్మే మేము ఇంత పటిష్టమైన భద్రపరుస్తున్న మేము మీ అందరి కోసము ప్రార్థన చేయాలని మరి ఒక ఆలోచన, ఒక ప్రయత్నం చేస్తున్నాను. మరి నమ్మండి, నా దేవుడు తప్పకుండా మీరు ఈ వీడియో చూస్తున్న ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా సరే, మరి ఈ వీడియో చూస్తున్న మీరు ఇది నా కోసమే అని మీరు నమ్మండి, విశ్వసించండి, రిసీవ్ చేసుకోండి. అప్పుడు దేవుడి దృష్టి మీకు తప్పకుండా మీ పైన, మీ కుటుంబాల పైన మరి ఉంటుందని నేను తప్పక మరి నమ్ముతున్నాను. నమ్మండి ప్రియమైన వారలారా. మరి మన ఎటు నుంచి ఏ ప్రమాదం పొంచి వస్తుందో తెలియని రోజుల్లో మనము బ్రతుకుతున్నాము. మరి అవును, మరి ఈ మన జీవితాలలో కూడా అపవాది కూడా నిరంతరము మరి దాడి చేయాలని చూస్తున్నాడు. మరి మనము మన మన పిల్లలు కావచ్చు, మరి ఆ దాడి నుంచి ఆ దాడిలో పడిపోకుండా, దుష్టుడు సావాసములో పడిపోకుండా, దుష్టుడి నుంచి మనం మనము తప్పించుకోగలంటే ప్రార్థన ఒక్కటే ఆయుధము. ఈ ప్రార్థనలో మనం అందరము బలపడి మరి అందరి కోసము ప్రార్థన చేయాలని, ముఖ్యంగా ఈ రక్షణ వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరి కోసము ప్రార్థన చేయాలని మరి మనవి చేస్తూ నేను కూడా ప్రార్థనలో గడపబోతున్నాను. మరి.